10 రోజుల క్రితం బీఆర్ఎస్ చేపట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు యాత్రపై ఇప్పుడు రాజకీయ యుద్ధం నడుస్తోంది. ఏకంగా కేటీఆర్ పై కేసు నమోదైంది. మేడిగడ్డపై డ్రోన్ ఎగరేశారంటూ కేసు పెట్టడంతో బీఆర్ఎస్ భగ్గుమంటోంది. కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి ఎవ్వరు వెళ్లినా ఆహ్వానిస్తామన్న ప్రభుత్వం ఇలా కేసులు పెట్టడం ఏంటని మండిపడుతోంది. పోలీసులు మాత్రం ఎవరు ఎలాగైనా వెళ్ళండి కానీ రూల్స్ పాటించమంటున్నారు.
కాళేశ్వరం ప్రాజెక్టు యాత్రపై రాజకీయ యుద్ధం. ప్రాజెక్టు చూడ్డానికి వెళితే కేసు పెడతారా? రేవంత్ సర్కారుపై బీఆర్ఎస్ ఫైర్. కాళేశ్వరం ఎవ్వరైనా వెళ్లొచ్చు, డ్రోన్ వాడడమే తప్పు అంటున్న సర్కార్. తెలంగాణలో విస్తారంగా వర్షాలు పడుతున్న సమయమది. గోదావరి పోటెత్తుతున్న సందర్భమది. బాసర నుంచి భద్రాచలం వరకు లక్షల క్యూసెక్కుల వరద పారుతోంది ఆ సమయంలో. సరిగ్గా అప్పుడే తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా సాగుతున్నాయి. సభలో తెలంగాణ బడ్జెట్ ప్రవేశపెట్టడం, ఆ తరువాత రోజు గ్యాప్ దొరకడంతో కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనకు వెళ్లింది బీఆర్ఎస్ బృందం. అసెంబ్లీ నుంచి మాజీ మంత్రి కేటీఆర్ నేతృత్వంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు బ్యారేజ్లను పరిశీలించడానికి వెళ్లారు. నిజానికి కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనను ఎవరూ ఆపట్లేదు. రాజకీయ పార్టీలనైతే ఎక్కడా అడ్డుకోవడం కూడా జరగలేదు. కానీ అనుమతి లేకుండా డ్రోన్ ఎగరవేయడం మాత్రం రూల్స్ కి విరుద్ధం అంటున్నారు. పైగా డ్రోన్ ఎగరవేసింది కాళేశ్వరం ప్రాజెక్టుపై. ఒక విధంగా ప్రాజెక్టులు సెన్సిటివ్ ఏరియా కిందే లెక్క, ఖచ్చితంగా అనుమతి తీసుకుని తీరాల్సిందే. కానీ ఆ ప్రాజెక్టు సందర్శన సమయంలో పర్మిషన్ లేకుండా డ్రోన్ ఎగరేశారని ఇరిగేషన్ శాఖ అధికారి ఇచ్చిన ఫిర్యాదుతో కంప్లైంట్ రిజిస్టర్ అయింది. డ్రోన్ ద్వారా మేడిగడ్డ బ్యారేజ్, గోదావరి ప్రవాహ దృశ్యాలను వీడియో, ఫోటోలు తీశారని గత నెల 30న పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై కేసు నమోదైంది. ఆయనతో పాటు భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యేలైన గండ్ర వెంకటరమణారెడ్డి, చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ పై కూడా సెక్షన్ 223B కింద కేసు నమోదు చేశారు మహదేవ్పూర్ పోలీసులు. అటు ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా డ్రోన్ ఎగురవేయడాన్ని సీరియస్ గా తీసుకున్నారు. కేటీఆర్ సహా బాల్క సుమన్, గండ్ర వెంకటరమణారెడ్డిపై కేసు నమోదు చేయడాన్ని తప్పుపడుతోంది బీఆర్ఎస్. కాళేశ్వరం ప్రాజెక్టును చూడ్డానికి ఎవరు వెళ్లినా ఆహ్వానిస్తామని చెబుతున్న ప్రభుత్వం ఇలా కేసులు పెట్టడమేంటంటూ ప్రశ్నిస్తోంది. అయినా కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో తెలంగాణ ప్రజలకు నిజాలు తెలియాలన్నదే తమ ఉద్దేశం తప్ప మరొకటి కాదు అంటున్నారు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్. రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్న అవినీతిని బయటపెడుతున్నందుకే తమపై కేసులు పెడుతున్నారంటూ ఆరోపించారు.
కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనకు అక్కడికి పోయినటువంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితిని వీడియో రూపంలో ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేసినాం. దానికి బెంబేలెత్తిన ప్రభుత్వం, భయపడ్డ ప్రభుత్వం కుట్రపూరితంగా మా మీద కేసు పెట్టింది. ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ పైన, ప్రజల కోసం పోరాటం చేస్తున్నటువంటి పార్టీ నాయకులపైన, వాస్తవ విషయాలు తెలంగాణ సమాజానికి ప్రపంచానికి విడమర్చి చూపెట్టేటటువంటి మా మీద ఈ రకమైనటువంటి కేసులు పెట్టడం ఎంతవరకు కరెక్ట్? తెలంగాణ సమాజం ఒకసారి ఆలోచించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అసలు ఇది కక్ష సాధింప, నిజంగా కట్టొచ్చా కట్టరాదని చూడడానికి పోయాం. మరి అంత పెద్ద డిజైన్ చేసిన ప్రాజెక్టును ఒక పిల్లరు కొడితే పాడైపోతుంది అన్నప్పుడు మాకుండదా అంటే బాధ, మా పార్టీకి ఉండదా? మేము ఇంత పెద్ద కష్టపడి కట్టిన ప్రాజెక్టును రైతులకు ఇవ్వలేకపోతున్నాము అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. నిజంగా ఇవ్వలేరా, ఇవ్వచ్చా అని చూడడానికి వెళ్ళాం మేము, చూసాం. దాన్ని డ్రోన్ ద్వారా మేము విజువల్స్ తీసుకున్నాం, తప్పేం లేదు అందులో. ఆ విజువల్లో ఏదైనా తప్పు దొరుకుతుందా మాకు, ఇలా చెయ్యొచ్చా లేదా అనే దాన్ని దానిని డ్రోన్ విజువల్ తీయడం తప్పు అనే దానికి ఇంకా మూర్ఖత్వం అంటారు నేను.
అటు కాంగ్రెస్ పార్టీ కూడా దీనికి కౌంటర్ ఇస్తోంది. ఒకప్పుడు ప్రాజెక్ట్ ని చూడ్డానికి కూడా స్థానిక ఎమ్మెల్యేకి పర్మిషన్ ఇవ్వలేదు అన్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. ఇవాళ ప్రతిపక్ష పార్టీలకు సామాన్యులకు అనుమతిస్తున్న డ్రోన్లు ఎగరేసి రాద్ధాంతం చేస్తున్నారంటూ మండిపడుతున్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు. అనుమతి తీసుకోకుండా డ్రోన్ ఎగరేయడం చట్టరీత్యా వ్యతిరేకం. దానికి చట్టం తన పని తాను చేసుకుపోవడం కూడా ఖాయమని చెప్పుకొచ్చారు.
ఇవాళ విచిత్రం ఏంటంటే దొంగే దొంగ అన్నట్టు ఇప్పుడు కూలి కట్టింది మీరు, కూలిపోయింది మీ ప్రభుత్వంలోనే. ఆ రోజు కనీసం ఆ ప్రాంత ఎమ్మెల్యే శ్రీధర్ బాబు గారు ఎమ్మెల్యే ఉండగా మేడిగడ్డకు పగుళ్ళు వచ్చినాయని చెప్తే చూడడానికి పోతే కూడా వందలాది మంది పోలీసులు పెట్టి మీరు ఆనాడు స్థానిక ఎమ్మెల్యేని కూడా రానియకుండా అడ్డుకున్నారు. ఎలాంటి పర్మిషన్ లేకుండా డ్రోన్ కెమెరాలు ఎగరేయడానికి అవకాశం లేదు. అది క్రిమినల్ చర్య, అది చట్టరీత్యా నేరం. అందుకే ఇవాళ చట్టం తన పని తాను చేసుకుపోతుంది.
అసలు మేడిగడ్డ ప్రాజెక్టు వద్ద నిషేధాజ్ఞలు పెట్టిందే అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం అన్న విషయాన్ని గుర్తు చేస్తోంది కాంగ్రెస్. వీడియోలు, ఫోటోలు తీయొద్దని అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వమే ఆదేశించి ఇప్పుడు రూల్స్ ని ఎలా ఉల్లంఘిస్తారంటూ ప్రశ్నిస్తోంది.
ప్రజల సొమ్మును నిర్దాక్ష్యంగా నీళ్ళలో కలిపి ఈరోజు మేడిగడ్డ కూలిపోయింది. ఆ కూలిపోయిన వాటిని తీయకూడదని మీరే పోలీసుని అక్కడ పెట్టి పోలీసు బందోబస్తు మీ గవర్నమెంట్ చివరి దశలో గవర్నమెంట్ ఉన్నప్పుడు అక్కడ కూలిపోయిన తర్వాత అక్కడి జనాన్ని చూడకుండా ప్రజలను పోనీయకుండా ఎలాంటి నిషేధాజ్ఞలను పెట్టిందే మీరు, మీ ప్రభుత్వం.
అయితే కాళేశ్వరం ప్రాజెక్ట్ని చూడ్డానికి ఎవరు వెళ్లినా నిబంధనలు మాత్రం ఖచ్చితంగా పాటించి తీరాల్సిందే అంటున్నారు పోలీసులు. Rule is rule, rule for all అని గుర్తు చేస్తున్నారు.